జై శ్రీమన్నారాయణ. ఈ బ్రహ్మగారికి అనుమానం వచ్చింది, నేను ఎవరి నాభి కమలంలోని పుట్టాను అని. అప్పుడు ఆయన ఆలోచించాడు, నన్ను సృష్టించిన వాడు అతను పరబ్రహ్మ, అతనే ఇప్పుడు చిన్ని కృష్ణుడిగా ఉన్నాడు. అతని మాయ ముందు నా మాయ తుత్తునీలుగా అయిపోయింది, నేను దీనిని తెలుసుకోలేకపోయాను అని అనుకున్నాడు. అనుకోగానే ఒక్కసారి మోహబుద్ధి విడిపోయింది. ఇప్పుడు ఆ చిన్ని కృష్ణుని చూద్దామని, పరబ్రహ్మాన్ని చూద్దామని అటు చూశాడు. చూసేసరికి ఆవులలో, దూడలలో, ఎద్దులలో, పిల్లలలో కృష్ణుడు బలరాముడిలో నాలుగు భుజాలతో శంఖ చక్ర గద పద్మాల్ని పట్టుకొని పట్టు పీతాంబరంతో, శ్రీవత్సముతో, కౌస్తుభమణితో, వనమాలతో, కిరీటముతో, పెద్ద పెద్ద కుంతలములతో, కుంతలములంటే జుట్టు అనమాట, నుదుటి మీద పడేటువంటి జుట్టు, మంచిగా గిరజాల జుట్టుతో అనమాట, పెద్ద పెద్ద కుంతలములతో వెలిగిపోతున్న ఈ శ్రీకృష్ణ పరమాత్మను చూశాడు. పరబ్రహ్మం అనేకంగా దర్శనం ఇచ్చాడు అనమాట. కృష్ణ భగవానుడు అన్ని రూపాల్లో ఆయనే కనిపించాడు. ఇప్పుడు ఆయన శంఖ చక్రాలు ధరించాడు, ఎద్దుల్లో, పిల్లల్లో, ఆవుల్లో అన్నిట్లో అనమాట. శంఖ చక్ర గదా పద్మాలు పట్టుకున్నాడు, పట్టు పీతాంబరంతో ఉన్నాడు, శ్రీవత్సంతో ఉన్నాడు, కౌస్తుభమణితో ఉన్నాడు, వనమాల మెడలో ధరించి ఆ పెద్ద పెద్ద కిరీటాలతోటి, ఆ గిరిజాల జుట్టుతోటి దేదీప్యమానంగా వెలిగిపోతున్న పరబ్రహ్మాన్ని అనేక రూపాలతో దర్శనం చేసుకున్నాడు అనమాట ఈ బ్రహ్మగారు. ఆ కాంతి పుంజాలను చూసి ఆయన అయోమయంలో అయిపోయాడు బ్రహ్మగారు. ఎదురుగుండా ఉన్న చూడలేక బుద్ధి అపభ్రంశం అయిపోయి తానెవరో మర్చిపోయాట ఆయన. ఎందుకు నేనెవరు అనే అనుమానం వచ్చేసింది ఆయనకి. ఎందుకు ఇలా అయిపోయిందని కళ్ళు మూసుకొని ఆలోచించాడు. నా మాయ దేని మీద పని చెయ్యదో దాని మీద మాయ కమ్మే ప్రయత్నం చేశాను అనుకొని, స్వామి దయచేసి నేను చూడగలిగినట్టు కనపడు అని ప్రార్థించాడు. అప్పుడు ఆవులను దూడలను వెతకడానికి వెళ్ళిన కృష్ణుడు ఎలా ఉంటాడో అలాగే కనిపించాట. ఈ లీలను బలరాముడు ఒక్కడు మాత్రమే కనిపెట్టాడు. ఈ లీలను చేసింది తానేనని ఒక రోజున కృష్ణుడు బలరాముడికి చెప్పాడు. ఈ కౌమార పౌగండ లీల సామాన్యమైనది కాదు. దీనికి ఫలశ్రుతి ఈ లీలను వినినా చదివినా పరమాత్మ వారు కోరుకున్న కోరికను వెంటనే తీరుస్తాడని చెప్పబడింది. ఇప్పుడు చతుర్ముఖ బ్రహ్మగారు కృష్ణ పరమాత్మ దగ్గరికి వచ్చారు. కిందికి వచ్చి హంసవాహనం మీద నుండి ఈ స్వర్ణ దండం పడిపోయినట్లుగా పడిపోయారు. అంటే సాష్టాంగ నమస్కారం. ఆయన కిరీటం, బ్రహ్మగారి కిరీటం శ్రీకృష్ణ భగవానుడి పాదాలకు, బాలకృష్ణుని పాదాలకు తాకేటట్టుగా ఆయన ఆ నేల మీద పడిపోయాడు. దండం పడిపోయినట్టుగా, అంటే దండం అంటే ఒక కర్ర పడిపోయినట్టుగా ఆయన కృష్ణుడి కాళ్ళ మీద పడిపోయాడు. ఆ పడిపోయి చేతిలో సద్ది అన్నం ముద్ద పట్టుకొని ఉన్న కృష్ణుని స్తోత్రం చేద్దామని అనుకుంటే నోట్లో మాట రావటం లేదట. కంఠం గాద్గదికంగా అయిపోతుంది, వణికిపోతుంది గొంతు.
ఆయన చిన్ని చిన్ని పాదములు ఉన్న కృష్ణుని వైపు తలలు తిప్పుతూనే ఉన్నాడు. తన కంఠమునకు గల పొరలు విడిపోయిన తర్వాత అన్నాడు, శంపాలతికలతోడి జలదంబు కైవడి మెరుగుటొల్లియతోడి మేనివాని కమనీయ మృదులాన్న కబళ నేత్ర విషాణ వేణు చిహ్నంబులు వెలయువాని గుంజా వినిర్మిత కుండలంబులవాని సిఖిపించవేష్టిత శిరమువాని వన పుష్పమాలిక ప్రాతకంఠమువాని నలిన కోమల చరణములవాని కరుణ కదలుకొనిన కడుగంటివాని కరుణ కదలుకొనిన కడగంటివాని గోపాల భానువంగి బరగువాని నగుమొగంబువాని నను గన్న తండ్రిని నిను భజింతు బ్రోక్కి నీరజాక్ష అని ప్రార్థన చేశారు బ్రహ్మగారు. సంపాలతిక అంటే మెరుపు తీగ. కృష్ణుడు మెరుపు తీగతో కూడిన వర్షాకాలములోని నల్లని మబ్బు ఎలా ఉంటుందో అటువంటి శరీరంతో ఉన్నాడు. పైన చిన్న ఉత్తరీయం వేసుకున్నాడు. ఎడమ చేతిలో పెరుగు అన్నపు ముద్ద ఉంది. ఎడమ చంకలో కొమ్ము బూర ఉంది. చేతిలో కర్ర ఉంది. పీతాంబరాన్ని పట్టుకొని ఉన్నాడు. పీతాంబరాన్ని కట్టుకున్నాడు. దూడలను వెతకడానికి వెళ్తున్నప్పుడు ఉన్న ఊరగాయ ముక్కలన్నీ వేళ్ల మధ్యలో ఉన్నాయి. దట్టిలో దోపుకున్న వేణువు ఉన్నది. ఏనుగు దంతాలతో చేయబడిన కుండలాలను పెట్టుకొని ఉన్నాడు చెవులకి. చక్కటి నెమలియకు ఒకదాన్ని పెట్టుకున్నాడు తల మీద. అరణ్యాల్లో దొరికిన పద్మములతో కూడిన తీగను ఒకదానిని దండగా మెడలో వేసుకున్నాడు. పాదరక్షలు కూడా లేకుండా మట్టి కొట్టుకుపోయిన కాళ్లతో చిన్ని చిన్ని పాదములు కలిగి ఉన్నాడు. అతని కంటి చివర చూపులలో అపారమైన వాత్సల్యం ఉన్నది. గోపాల బాలుడిలా తిరుగుతున్నాడు. నవ్వు ముఖంతో ఉన్నాడు. అలా కనబడుతున్న కృష్ణుని పాదముల మీద పడి చతుర్ముఖ బ్రహ్మగారు స్తోత్రం చేశారు. ఆయన ఎంత చిత్రమైన మాట అన్నారంటే, ఈశ్వరా, నీవు మనస్సుకి వాక్కుకి అందేటటువంటి వాడివి కావు. ఈ బ్రహ్మాండములంతటా కూడా నీవే నిండి నిబిడీకృతమై ఉన్నవాడివి. ఈ బ్రహ్మాండాలన్నీ నీ శరీరానికి అంటుకొనిన ఒక ధూళి కణాలు. అంటే బ్రహ్మాండాలన్నీ కూడా శ్రీ మహావిష్ణువు ఒంటికి అంటుకున్నటువంటి ధూళి రేణువులు అన్నమాట. అంతటి విరాట్ స్వరూపము ఉన్నవాడివి, అంతటి పరమాత్మవి నా చిన్న మనసులో ఎలా ఇముడుతావు? నేను ఇముడ్చుకోగలనా? నిన్ను గురించి నేను స్తోత్రం చేయగలనా?
పరమాత్మ గురించి ఇలాగే చాలా మంది స్తోత్రం చేశారు. వేదాలే పరమాత్మను స్తోత్రం చేయలేక మూగబోయాయని అంటారు ఒక సందర్భంలో. ఆ వేదాలు కూడా పరమాత్మను స్తుతించలేవుట, ఆయన గుణగణాలని అవి కూడా పొగడలేవు అనమాట వేదాలు కూడా. బ్రహ్మగారు కూడా అలాగే పొగుడుతూ ఇప్పుడు చెప్తూ ఉన్నారు స్తోత్రం. కాబట్టి నేను కూడా స్తోత్రం చేయలేను స్వామి. పుట్టితి బుద్ధి ఎరింగితి పుట్టించితి జగము సగము ఓయను బ్రాయం బిట్టివి నూతన సృష్టులు పుట్టుట లేదౌర ఇట్టి భూమిలు భూమిన్. స్వామి, పుట్టి బుద్ధెరిగాక నా జీవితంలో సగం కాలం అయిపోయింది. ఇప్పటి వరకు నేను సృష్టి చేస్తూ ఉన్నాను, కానీ ఇంకొకళ్ళు సృష్టి చేయటం నేను చూడలేదు. అందుకనే నేనే సృష్టి చేసేవాడినని మోహానికి గురి అయ్యాను. ఇంత చిన్న పిల్లవాడిగా ఉన్న నిన్ను చూసి పరబ్రహ్మ ఏమిటిరా, ఇది నువ్వు పరబ్రహ్మం ఏంటని నేను అనుమానపడ్డాను, మోహపడ్డాను. అందుకే ఆవులను దూడలను దాచేశాను స్వామి. పుట్టి బుద్ధిరికి ఇంత వయసు అయిపోయిన ఇన్నాళ్లకు నాకు సరైన బుద్ధి వచ్చింది. నేను చేసిన సృష్టికి ప్రతి సృష్టి చేయడాన్ని ఈవేళ నా కళ్ళతో నేను చూశాను. నేను దాచిన ఆవులు దూడలు అక్కడ ఉన్నాయి, నువ్వు చేసిన ఆవులు దూడలు ఇక్కడ ఉన్నాయి. ఇంత పెద్దవాడినైన నేను తెల్లబోయేలా చేసి ఇంత చిన్నవాడివైన నీవు సృష్టి చేశావు. మళ్ళీ ఇక్కడ కూడా చిన్న పిల్లవాడిలాగా అనుకుంటూ ఉన్నాడు ఆయన, చిన్నపిల్లవాళ్ళ కనిపిస్తున్నాడుగా ఇక్కడ. అందుకని ఇంత చిన్న పిల్లవానిలా కనబడుతున్న నీ నాభి కమలంలోంచి నేను పుట్టాను. నేనేమో తాతలాగా కనబడుతున్నాను, నీవు మనవడిలా కనబడుతున్నావు. కానీ నీవే తండ్రివి, నేను నీకు బిడ్డను. ఈ భిన్నత్వంలో ఈశ్వరతత్వం ఉన్నది. ఇలా చూడగలడు కానీ నాకే చెల్లింది. బ్రహ్మగారం పెద్దగా ఉన్నారు, ఇప్పుడు అవతారం దాల్చిన కృష్ణ పరమాత్మ చిన్న బాలుడుగా ఉన్నాడు కదా. నన్ను కన్నది నీవే కదా, నీ నాభి కమలంలోంచి పుట్టాను నేను. కానీ నేనేమో ముసలివాళ్ళలాగా ఉన్నాను, జుట్టంతా నెరిసిపోయి, నువ్వేమో చిన్న పిల్లవాడిలాగా ఉన్నావు. అటువంటి నీ దగ్గర మళ్ళీ బిడ్డనే నీ పాదాల దగ్గర కూర్చున్నాను. నేను వేదాన్ని చదువుకున్న వాడిలా నాలుగు ముఖాలతో ఉన్నాను. వెన్నముద్ద చేతిలో పట్టుకుని చేతకాని వాడిలా నీవు ఉన్నావు. చాలా చదువుకున్న వాడిలా నేను హంసవాహనం మీద వచ్చాను. కాళ్ళకి చెప్పులు లేకుండా నీవు తిరుగుతున్నావు. ఎన్నో తెలిసి ఉన్న వాడిని నేను అనుకుంటున్నాను, కానీ ఇన్ని తెలిసి ఉన్న వాడిని మోహ పెట్టడం నీవై కూర్చున్నావు. ఏం ఆశ్చర్యం నాన్న తండ్రి, నన్ను మాయ చేయగలవాడు కూడా ఉన్నాడని ఇప్పుడు నేను తెలుసుకున్నాను. ఇది నా జీవితంలో గొప్ప ఆశ్చర్యకరమైన ఘట్టం. నేను పొంగిపోతూ ఉన్నాను అని ఏమంటున్నారు బ్రహ్మగారు? తారా తుషార సీకర భూరజములకైన లెక్క బుధులిడుదురు భూభారావతీర్ణ కరుడగు నీ రమ్య గుణాలి నిన్న నేరరగణ్య. స్వామి, మంచు పడుతున్నప్పుడు ఆ మంచు కణాలన్నిటి కూడా కొంచెం తెలివితేటలు ఉన్న వాళ్ళు లెక్క పెట్టగలుగుతారు. భూమి మీద ఎన్ని రేణువులు ఉన్నాయో కూడా కొంచెం లెక్క పెడతారు. ఆకాశంలో ఎన్ని చుక్కలు ఉన్నాయో కూడా ఓ లెక్క పెట్టవచ్చు. కానీ తండ్రి, నీ గుణాలు ఎలా ఉంటాయో ఎవరు లెక్క పెట్టలేరు. నీవంతటి అసామాన్యమైన గుణ విశేషాలు ఉన్నవాడివి. దూడలను ఎత్తుకుపోతే ఏం చేద్దామో చూద్దామని నేను చతుర్ముఖ బ్రహ్మను అనే ఉద్దేశంతో నీ మీద నామాయ ప్రయోగించాను. కానీ ఇప్పుడు నాకేం తెలిసిందో తెలుసా? అరణ్యంలో రెండు చెట్లు ఒకదాని ఒకటికి రాసుకున్నప్పుడు, రాపాడినప్పుడు ఒక పెద్ద దావాగ్ని పుడుతుంది. అరణ్యం అంతా కాలిపోతుంది. అంత పెద్ద అగ్నిహోత్రం నుంచి చిన్న అగ్ని కీల పైకి లేస్తుంది. ఇలా పైకి లేచిన అగ్నికీల అగ్నినంతటిని మోహ పెట్టలేదు. అది అగ్నిలో అంతర్భాగం, అది ఒక కీల. అలా నీ విరాట్ స్వరూపమే అంతటా నిండిపోయిన వాడివి. అటువంటి వాడివైన నీ మాయను నా మాయ చేత లెక్క పెడదామని చూశాను. కానీ నీ మాయ నా మాయని మృంగివేసింది. అదే కదా విష్ణుమాయ, కృష్ణమాయ. మృంగి నా నిజస్వరూపం నాకు తెలియజేసింది. నీవు యోగిరాజువు. నా యందు ఈవేళ భక్తి చెరిగి మోహం వచ్చింది, భక్తి పోయి మోహం వచ్చింది. నీవు దాన్ని దిద్ది నా మాయను తీసివేశావు. ఉన్నది ఒక్కటే అని నిరూపించావు. కాబట్టి ఈశ్వర, నీకు నమస్కారం అంటూ ఉన్నాడు. దేవా, నీ చరణ ప్రసాద కణ లబ్ధింగాక లేకున్న నొండే వెంటన్ చను నీ మహామహిమ నూహింపంగ నెవ్వారికిన్ నీ వారై చనువారిలోనొకడనై నిను గొల్చు భాగ్యంబు నాకీవే ఇప్పటి జన్మమందైన నొండెందైననో ఈశ్వరా అని ఈ రకంగా బ్రహ్మగారు ప్రార్థన చేశాడు. స్వామి, భక్తి లేని చోట జ్ఞానం నిలబడదు కదా, కాబట్టి చెరగని భక్తి అటువంటి జ్ఞానాన్ని నాకు ప్రసాదించు. నీ పద రేణువు నా తల మీద పడాలి. అది ఈ జన్మలో ఇచ్చినా సరే, వచ్చే జన్మలో ఇచ్చినా సరే నాకు అదృష్టాన్ని ప్రసాదించు అని బ్రహ్మగారు కోరుతూ ఉన్నారన్నమాట శ్రీకృష్ణ పరమాత్మని. ఇంకా ఏమంటూ ఉన్నారు? ఎన్నడునైనా యోగి విభులెవ్వని పాద పరాగమింతయుంగన్నులగానరు అట్టి హరి కౌగిట చేర్చుచుంజెట్ట వట్టుచుందన్నుచు గ్రుద్దుచు నగుచు దద్దయు వైపడి కూడియాడుచున్ మన్నన సేయు వల్లవ కుమారుల భాగ్యములింత ఎప్పునే. స్వామి, గోప బాలురకు నువ్వు పరబ్రహ్మమని తెలియదు. నీపై పడి ఆడుతూ నిన్ను తంతూ అట్లా తిరుగుతూ ఉన్నారు. నాకెందుకు ఈ బ్రహ్మ పదవి? వాళ్ళ భాగ్యం మహాభాగ్యం కదా. బ్రహ్మాండం అంతా నిండిపోయిన నీవు ఈవేళ ఇక్కడ అరణ్యంలో ఆవుల మధ్యలో రాశీభూతమై తిరుగుతూ ఉన్నావు. నీతో కలిసి ఆడుకొని పొంగిపోయిన ఈ గోపబాలుర పాదాలకు అంటుకున్న ఆ ధూళి కణాన్ని తీసి నా శిరస్సు మీద వేసుకునే అదృష్టాన్ని నాకు కటాక్షించు. నాకు ఈ బ్రహ్మ పదవి వద్దు, దాన్ని తీసివేయాల్సిందే అన్నట్ట బ్రహ్మగారు.
అంటే ఆయన గోపాల బాల అదృష్టాన్ని పొంగిపోయాడనమాట. నాకెందుకు ఈ బ్రహ్మ పదవి కూడా అనవసరం, వాళ్ళ అదృష్టమే అదృష్టం అని అన్నారు. ఎవరు ఈ బ్రహ్మగారు చేసిన స్థుతిని చదువుతున్నారో వింటున్నారో వారిని మాయ విడిచిపెడుతుంది. అహోభాగ్యం అహోభాగ్యం నందగోప వ్రజౌకసాం ఎన్మిత్రం పరమానందం పూర్ణం బ్రహ్మ సనాతనం. ఇలా సంతోషంగా కృష్ణుడు కనపడుతూ ఉండగా ఈ మాయ విడిపోయి తేలిగ్గా ప్రాణాలు వెళ్ళిపోతాయి అన్నమాట. పోయే ముందు ఈ చరిత్ర విన్న వాళ్ళకి, కృష్ణుడి గురించి బ్రహ్మగారు స్తుతిని చేశారు కదా, ఈ స్తుతిని విన్న వాళ్ళకి కోరిన కోరికలు తీరుతాయి అని చెప్పారు. జై శ్రీమన్నారాయణ.